కాశీ విశ్వనాథ్ కాశీఖండం 8వ అధ్యాయం శివశర్మ పరలోక యాత్ర యమలోకం. ఇలా అనేక రకాల శిక్షల గురించి చెప్పాను. అసితప్రతం అనగా ముళ్ళ ఆకుల మీద పడవేస్తారు. అంధకూపం మహాపాపాలు చేసిన వారిని భయంకరమైనటువంటి పదునైన కత్తులు ఉన్న కూపంలో పడవేసి చీకటి గది లాంటి ఆ కత్తులలో వేస్తారు. అంటే అటు ఇటు కదిలితే కత్తులు గుచ్చుకుంటాయి. క్రిమి భోజనం ఇతరుల ఆహారమును బలవంతంగా తినువారికి మరణాంతరము అనేక అనేక వ్యర్థమైన క్రిములు కలిగిన ఆహారమును భోజనముగా పెట్టుదురు. వజ్రకంటకశాలి అనగా మితిమీరిన కామముతో వాయు వరసలు లేకుండా ఉన్నవారిని ప్రలోభపెట్టే జంతువుల కోరికలను తీర్చుకునే వారికి వజ్రము లాంటి దేహము ఇచ్చి బలవంతమైన సుతులతో శరీరాన్ని బాధిస్తారు. ప్రమోదకం ఎన్నో భయంకరమైన పాపాలు చేసిన వారిని వైతరణీ నదిలో ఉండి మహామురికి కూపంలో ఉంచుతారు. అనగా శరీరం నుండి విపరీతమైన చీము, నెత్తురు, రక్తం కారుతూ ఉంటుంది. ఈ విధంగా అనేకమైనటువంటి ఈ యొక్క శిక్షలను గురించి చెప్పడం జరిగింది శివశర్మకు. కాశీఖండం 8వ అధ్యాయం యమలోకం. జయ కాశీ విశ్వనాథ్.